హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ఈ రోజు రెసిపీ వచ్చేసి అరికెలతో ఇడ్లీని చూపించబోతున్నాను. ఈ అరికెల్లో ఎక్కువ పోషకాలు కలిగి ఉండటం వల్ల పిల్లలకి మంచి ఆహారం, అలాగే డయాబెటిక్ ఉన్న వాళ్ళకి మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి ఈ అరికెలు ఫుల్ ఫైబర్ ఉండటం వల్ల చాలా చాలా హెల్ప్ అవుతుంది. ముఖ్యంగా కీళ్ళవాతానికి కానీ, అలాగే లేడీస్కి వచ్చే ప్రాబ్లమ్స్ కానీ అరికెలు చాలా హెల్ప్ అవుతాయి. మరి ఎంతో హెల్దీ అయిన అరికెలు ఇడ్లీని చూసేద్దాం. అలాగే ఈ ఇడ్లీ కాంబినేషన్తో చాలా టేస్టీగా ఉండే టమోటా ఆనియన్ చట్నీని చూపించబోతున్నాను. ముందుగా ఒక గిన్నెలో 2 కప్పుల అరికెల్ని తీసుకొని ఇందులో నీళ్లు పోసి 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఇలా క్లీన్ చేసుకున్న అరికెల్లో మళ్ళీ నీళ్లు పోసి మూత పెట్టి 8 గంటల పాటు నానపెట్టుకోవాలి. ఈ మిల్లెట్స్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇది బాగా నానితే ఈజీగా డైజెస్ట్ అవుతుంది. అందుకని కంపల్సరీగా 8 గంటల పాటు నానపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకో బౌల్ తీసుకొని ఇందులో 1 కప్పు మినపప్పు తీసుకోవాలి. ఇందులో 2 స్పూన్లు సగ్గుబియ్యం వేసుకోవాలి. ఇలా సగ్గుబియ్యం వేయటం వల్ల ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఒకవేళ మీరు ఓన్లీ అరికెలతో చేసుకోవాలనుకుంటే సగ్గుబియ్యంని స్కిప్ చేయొచ్చు, ఏం పర్వాలేదు. ఇందులో నీళ్లు పోసి 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్నాక మినప్పప్పులో హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసి మళ్ళీ నీళ్లు పోసి మూత పెట్టి 4 గంటల పాటు నానపెట్టుకోవాలి. ఈ పప్పు 4 గంటలు నానితే సరిపోతుంది. అరికెలు నానపెట్టాక 3 గంటల గ్యాప్ తోటి నానపెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, 8 గంటల తర్వాత చక్కగా నానిపోయాయి కదా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో మినప్పప్పు వేసి కొంచెం కొంచెం వాటర్ని పోసుకుంటూ వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసి ఒక గిన్నెలో వేసుకోవాలి. నెక్స్ట్ ఇదే మిక్సీ జార్లో అరికెలు కూడా వేసి కొంచెం నీళ్లు పోసి గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువ వేయకుండా కొంచెం నీళ్లు పోసి మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. ఈ అరికెల పిండి మరీ లూజ్గా ఉంటే ఇడ్లీ రావన్నమాట. సో కొంచెం నీళ్లు పోసి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, కొంచెం పిండిని చేతిలోకి తీసుకొని ఇలా కొంచెం బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక అరికెల పిండిని మినప్పిండిలో వేసి మిక్స్ చేసుకోవాలి. ఈ రెండిటిని ఇలా సపరేట్గానే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని మొత్తాన్ని ఇలా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి రాత్రంతా పులియబెట్టాలి. చూడండి, నెక్స్ట్ డే మార్నింగ్కి పిండి బాగా పులిసింది కదా. ఇందులో రుచికి తగినంత ఉప్పు వేసుకొని పిండి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇడ్లీ పాత్రలో ఒక గ్లాస్ నీళ్లు పోసి మరగనివ్వాలి. ఈలోపు ఇడ్లీ ప్లేట్ని తీసుకొని ఒకసారి వాష్ చేసి ఇడ్లీని వేస్తున్నాను. మీరు ఇలా అయినా వేసుకోవచ్చు, లేదంటే లైట్గా ఆయిల్ అప్లై చేసైనా వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా ఈజీగా ప్లేట్ని అంటుకోకుండా వస్తాయి. ఇలా వేసుకున్న ఇడ్లీ ప్లేట్ని ఇడ్లీ పాత్రలో పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు ఇడ్లీ ప్లేట్ని పెట్టి మూత పెట్టి 10 నిమిషాలు హై ఫ్లేమ్ మీద, 5 నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఈ ఇడ్లీ ఉడికేలోపు మనం చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఇందులో 2 స్పూన్లు నూనె వేసుకోవాలి. ఇందులో 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినపప్పు వేసి దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో 6 ఎండుమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక పెద్ద ఉల్లిపాయ మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసి ఒకసారి కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉల్లిపాయ మగ్గేంత వరకు మధ్య మధ్యలో తిప్పుతూ వేయించుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో 3 టమాటాలను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒకసారి కలిపి మూత పెట్టి టమాటాలను ఒక 5 నిమిషాలు మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, 5 నిమిషాల తర్వాత టమాటాలు మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు, ఒక గుప్పుడు కొత్తిమీర కాడలతో సహా వేసుకోవాలి. ఒకసారి కలిపి కంప్లీట్గా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. ఇందులో రుచికి తగినంత ఉప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిలోకి తాలింపు కోసం ఒక ప్యాన్లో ఒక స్పూన్ నూనె వేసి వేడి చేసి ఒక ఎండుమిరపకాయ, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మినపప్పు వేసి ఒక రెమ్మ కరివేపాకు, కొంచెం ఇంగువ వేసి వేయించి ఈ పచ్చడిలో వేసి కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఉల్లిపాయ టమాటో చట్నీ రెడీ. చూడండి, చేతికి వాటర్ తడి చేసుకొని చెక్ చేస్తే ఇడ్లీ అనేది చేతికి అంటుకోకుండా ఉంటే చక్కగా ఉడికినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక 5 నిమిషాల తర్వాత ఇడ్లీని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత ఒక స్పూన్తో ఇడ్లీ తీసుకోవాలి. చూడండి, ఇడ్లీ చాలా సాఫ్ట్గా పల్చగా ఎంత బాగా వచ్చాయో. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఉల్లిపాయ టమాటో చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.